Welcome to Human Right News. ముందుగా హెడ్లైన్ చూద్దాం. హైదరాబాద్లో మరో ఐకానిక్ ప్లేస్, నాలుగు వేల వంద ఎకరాల్లో రాజీవ్ పార్క్, న్యూయార్క్ పార్క్ తరహాలో ఏర్పాటు. రేషన్ లబ్ధిదారులకు గుడ్ news, వచ్చే ఏడాది నుంచి సన్నబియ్యం, సబ్ కమిటీ కీలక నిర్ణయం. ఆంధ్రప్రదేశ్లో రైతులందరికీ ఉచిత పంటల బీమాపై కీలక నిర్ణయం. భారీ వర్షాలు, వరదలకు కొట్టుకుపోయిన తుంగభద్ర నదీ డ్యాం గేటు. తెలంగాణలోని రైల్వే ప్రయాణికులకు రైల్వే శాఖ గుడ్ news చెప్పింది. రాష్ట్రంలో మరో రైల్వే లైన్ అందుబాటులోకి రానుంది. పశ్చిమ బెంగాల్లోని అసన్సోల్ నుంచి వరంగల్ వరకు ఒక వెయ్యి మూడు వందల పదహారు కిలోమీటర్ల మేర రైల్వే కారిడార్ తలపెట్టిన సంగతి తెలిసిందే. అందులో భాగంగా మల్కాన్గిరి, పాండురంగాపురం మధ్య నూతన రైల్వే మార్గం నిర్మించనున్నట్లు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఈ మేరకు శుక్రవారం కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేసినట్లు ఆయన తెలిపారు. డబుల్ లైన్గా నిర్మించి ఈ ప్రాజెక్టుల అంచనా వ్యయం ఏడు వేల మూడు వందల ఎనభై రెండు కోట్లుగా కేంద్ర మంత్రి తెలిపారు. దక్షిణాదిలోని థర్మల్ పవర్ ప్లాంట్లకు బొగ్గు సరఫరా చేయడం, జార్ఖండ్, ఒడిశా, తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లోని బొగ్గు గనుల నుంచి రైల్వే మార్గాలను కనెక్ట్ చేయడం ఈ ప్రాజెక్టు ముఖ్య లక్ష్యమని పేర్కొన్నారు.
At Asansol all the way to Warangal.
West Bengal Asansol.
Huh. So up north to down south, Asansol all the way to all the way to Warangal, Bilaspur, Gondia, Nagpur, Wardha and Warangal. That side one. Another one, Asansol, then coming to Rourkela, Junagadh, Jaipur, Malkangiri, Pandurangpuram, Bhadrachalam, all the way down to Warangal.
ప్రపంచ సందర్శక నగరాల్లో హైదరాబాద్ ఒకటి. నగరంలో ఇప్పటికే అనేక పర్యాటక స్థలాలున్నాయి. కుతుబ్ షాహీల టీవీకి అద్దం పట్టే చార్మినార్, గోల్కొండ కోట సహా హుస్సేన్ సాగర్, అతి ఎత్తైన అంబేద్కర్ విగ్రహం ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సందర్శన స్థలాలే ఉన్నాయి. కాగా నగరాభివృద్ధిపై స్పెషల్ ఫోకస్ పెట్టిన రేవంత్ ప్రభుత్వం నగరంలో మరో ఐకానిక్ ప్రాజెక్టును పట్టాలెక్కించేందుకు సిద్ధమైంది. అమెరికాలోని న్యూయార్క్ central పార్క్ తరహాలో హైదరాబాద్ రాజీవ్ పార్క్ను అభివృద్ధి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ఇందుకు అనువైన ప్రాంతం, స్థలం కోసం అధికారులు ఇప్పటికే కసరత్తులు మొదలుపెట్టారు. ఈ పార్కును నాలుగు వేల వంద ఎకరాల్లో అభివృద్ధి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. పార్కు చుట్టూ బిలియనీర్లు, ప్రముఖులు, కార్పొరేట్ ఆఫీసులు ఉండేలా డిజైన్ చేస్తున్నారు. తెలంగాణలోని రేషన్ కార్డు లబ్ధిదారులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. వచ్చే ఏడాది నుంచి రేషన్ లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ చేయాలని డిసైడ్ అయింది. ఈ మేరకు కొత్త రేషన్ కార్డుల జారీ, విధి విధానాల ఖరారు అంశంపై ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ కీలక ప్రకటన చేసింది. చౌక ధరల దుకాణాలు, మధ్యాహ్న భోజన పథకం ద్వారా ఏటా ఇరవై నాలుగు లక్షల టన్నుల దొడ్డు బియ్యం పంపిణీ జరుగుతోందని ఈ కమిటీ గుర్తించింది. దీనిలో సగానికి పైగా దారి మళ్లుతున్నట్లు తెలిపారు. ప్రస్తుతం అంగన్వాడీ సెంటర్లు, కొన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మాత్రమే సన్నబియ్యం పంపిణీ జరుగుతుండగా వచ్చే ఏడాది నుంచి పూర్తిగా సన్నబియ్యం మంజూరు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇక తెలంగాణ ప్రజలు చాలా కాలంగా ఎదురుచూస్తున్న కొత్త రేషన్ కార్డుల పంపిణీపై కూడా కేబినెట్ సబ్ కమిటీ కీలక ప్రకటన చేసింది. త్వరలోనే కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలని నిర్ణయించింది. తెలంగాణలోని అర్హులందరికీ కుటుంబ ప్రాతిపదికన తెల్ల రేషన్ కార్డులు మంజూరు చేయాలని నిర్ణయించారు. పాత రేషన్ కార్డుల స్థానంలో కూడా నూతనంగా రేషన్ కార్డులు ఇవ్వాలని డిసైడ్ అయింది.
కొత్తగా ఇచ్చే రేషన్ కార్డులు ఏటీఎం తరహాలో స్వైపింగ్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు. కొత్తగా మంజూరు చేసే రేషన్ కార్డులకు సంబంధించిన విధి విధానాలపై కూడా సూత్రప్రాయంగా అంగీకారానికి వచ్చినట్లు తెలిసింది. తెలంగాణ ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు కాలిఫోర్నియాలోని ప్రపంచ ప్రఖ్యాత స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ముందుకొచ్చింది. అమెరికా పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT మంత్రి శ్రీధర్ బాబు, ఉన్నతాధికారుల బృందం శనివారం స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీని సందర్శించింది. Stanford vice centre for biodesign విభాగంలోని సీనియర్ ప్రతినిధులతో సమావేశమైంది. ఈ సందర్భంగా హెల్త్ కేర్ రంగంలో కొత్త ఆవిష్కరణలు, విద్య, నైపుణ్య అభివృద్ధి అంశాలపైనే ప్రధానంగా చర్చలు జరిగాయి. తెలంగాణలో ఏర్పాటు చేసే Young India Skill University, New Life Sciences యూనివర్సిటీలో భాగస్వామ్యం పంచుకోవాలని ప్రభుత్వం స్టాన్ఫోర్డ్ వారిని ఆహ్వానించింది. పరస్పరం అధునాతన పరిజ్ఞానాన్ని పంచుకునే కార్యక్రమాలతో పాటు ఉమ్మడిగా పరిశోధనలు నిర్వహించాలనే అభిప్రాయాలు ఈ సమావేశంలో వ్యక్తమయ్యాయి. తెలంగాణలో స్టాన్ఫోర్డ్ బయోడిజైన్ శాటిలైట్ సెంటర్ను ఏర్పాటు చేసే సాధ్యాసాధ్యాలపై చర్చలు జరిగాయి. రాష్ట్రంలో అతి త్వరలోనే కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభం కానున్నట్లు ఇప్పటికే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. ఇక కొత్తగా పెళ్లైన జంటలకు మ్యారేజ్ సర్టిఫికెట్ ఆధారంగా రేషన్ కార్డు జారీ చేయనున్నట్టు తెలిపారు. ఇక గతంలో అధికారంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జారీ చేసిన రేషన్ కార్డులపై జగన్ ఫోటోను ముద్రించి వైసీపీ రంగులు కల్పించింది. అయితే జగన్ బొమ్మ వైసీపీ రంగులు తొలగించి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమంలోనే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన డిజైన్లను అధికారులు పరిశీలిస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల రేషన్ కార్డులు ఉన్నాయి. ఇందులో ఆహార భద్రత చట్టం కింద కేంద్ర ప్రభుత్వం ఎనభై తొమ్మిది లక్షల రేషన్ కార్డులకు నిత్యావసర సరుకులు అందిస్తోంది. మిగిలిన కార్డులకు రేషన్ ఖర్చును రాష్ట్ర ప్రభుత్వం భరిస్తూ వస్తోంది. అయితే వాటన్నింటినీ కూడా కేంద్ర ఆహార భద్రతా చట్టం పరిధిలోకి తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్రం డిమాండ్ చేస్తుంటే అందుకు నిబంధనలు అంగీకరించమని కేంద్రం దాటవేస్తోంది.
రేషన్ కార్డులు తొలగించారు. ఎవరైతే అర్హత ఉన్న లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఆ అర్హత కలగకుండా చేశారు. మేము ఆల్రెడీ ఇనిషియేట్ చేసాం, కొత్త రేషన్ కార్డు డిజైన్ చేస్తున్నాం. ఆ కొత్త రేషన్ కార్డు డిజైన్ అవ్వగానే ముందుగా ఎవరైతే వివాహం చేసుకుని పాపం రెండు కుటుంబాల నుంచి వచ్చిన వ్యక్తులు ఒక రేషన్ కార్డులో ఉండాలని కోరుకుంటారో వాళ్ళకి ఆ వెసులుబాటు కల్పించే విధంగా త్వరలోనే ఒక కార్యక్రమం చేపట్టబోతున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. సో కొత్త రేషన్ కార్డులు జారీ డెఫినెట్గా చేస్తాం. వీటితో పాటు మీకు గుర్తించ గుర్తు చేయాల్సిన బాధ్యత నాకు ఎందుకు ఉందంటే, పౌర సరఫరాల శాఖలో దాదాపు నలభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఈ ప్రభుత్వం వెళ్ళిపోయింది. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు నలభై వేల కోట్ల రూపాయలు. అందులో ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ధాన్యం కొనుగోలు చేసి రైతులకి పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు చేసి వెళ్ళిపోయారు. రైతాంగానికి చాలా నష్టం కలిగించారు గత ఐదు సంవత్సరాలు. ధాన్యం కొనుగోలు విషయంలో మీ అందరూ తెలిసి ఎన్ని అవకతవకలు జరిగినాయో. ముప్పై నలభై కిలోమీటర్ల దూరం పోయి వాళ్ళు మిల్లర్లకి ఇచ్చే పరిస్థితి ఉండేది, మండలాలు దాటి తీసుకెళ్లే పరిస్థితి ఉండేది, ట్రాన్స్పోర్టేషన్లో చాలా నష్టపోయేవాళ్ళు. కనీసం గన్నీ బ్యాగులు కూడా వాళ్ళు ప్రొవైడ్ చేయలేని పరిస్థితి మనందరం చూసాం. సో ఆ మార్పులను తీసుకొస్తున్నాం. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల్లో ఇంత ఆర్థికమైన కష్టమైన పరిస్థితుల్లో కూడా వెయ్యి కోట్లు ఆల్రెడీ మేము వాళ్ళ ఖాతాల్లో జమ చేసాం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇంకొక ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా ఆ రైతాంగానికి అందే విధంగా రూపాయి కూడా బకాయి లేకుండా పౌర సరఫరాల శాఖ నుంచి ఆ కార్యక్రమం చేపట్టబోతున్నాం. దానికి నిజంగా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చూపించిన చొరవతోటి రైతాంగానికి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఒక బాధ్యతతోటి మేము అనేక సంస్థలతో మాట్లాడి ప్రభుత్వం పైన ఎక్కువ భారం పడకుండా రైతాంగాన్ని మాత్రం నిలబెట్టాలి, ఈ ఖరీఫ్ మాసానికి వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో వాళ్ళని ప్రిపేర్ చేసే విధంగా మేము నిధులు వచ్చే సోమవారం కల్లా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేస్తున్నాం.
ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పాలనా దక్షత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. పనిలోనే తనకు విశ్రాంతి అని చెప్తూ ఉంటారు ఆయన. నిత్యం సమీక్షలు, సమావేశాలతో అధికారులను పరుగులు తీస్తూ పాలనాపరంగా మరింత మెరుగ్గా ఏం చేయాలనే దానిపై కృషి చేస్తూ ఉంటారు. ఇక ఏపీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత చంద్రబాబు తన మార్కు చూపిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి చంద్రబాబును చూపిస్తానంటూ పదే పదే చెప్తున్న చంద్రబాబు పాలనలోనూ దాన్ని నిజం చేసి చూపిస్తున్నారు. అయితే తాజాగా సీఎం చంద్రబాబు ఓ విషయంలో స్పందించిన తీరు నెట్ జనాన్ని ఆకట్టుకుంటోంది. ఒకే ఒక ట్వీట్తో అపాయింట్మెంట్ ఇచ్చారు చంద్రబాబు. ప్రముఖ సంఘ సేవకురాలు, పద్మశ్రీ అవార్డు గ్రహీత అయిన ఐతా సునీతా కృష్ణన్ సీఎం చంద్రబాబును కలవాలని భావించారు. అయితే ఆమెకు ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ దొరకలేదు. దీంతో ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు సునీతా కృష్ణన్. చంద్రబాబు సార్, మీ అపాయింట్మెంట్ తీసుకోవడానికి భిన్నమైన మార్గాన్ని ఎంచుకున్నా. మీరు చాలా బిజీగా ఉన్నారని నాకు తెలుసు. అయితే రెండు ముఖ్యమైన ప్రతిపాదనలు మీ ముందుంచేందుకు వచ్చే వారం మధ్యలో ఎప్పుడైనా నాకు పది నిమిషాల సమయం కేటాయించగలరంటూ సునీతా కృష్ణన్ ట్వీట్ చేశారు. అపాయింట్మెంట్ కోసం సాధారణ పద్ధతిలో ప్రయత్నించినప్పటికీ కుదరకపోవడంతోనే ట్వీట్ చేస్తున్నానని క్షమించాలని కోరారు. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలకు తెరతీస్తోంది. ఈ క్రమంలోనే వైఎస్ జగన్ నేతృత్వంలోని గత వైసీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, అవలంబించిన విధానాలను పక్కన పెడుతోంది. ఈ క్రమంలోనే రైతులకు సంబంధించి తీసుకున్న నిర్ణయాలను సమీక్షిస్తోంది. ఈ నేపథ్యంలోనే పంటల బీమాకు సంబంధించి చంద్రబాబు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ పంటలు నమోదైతే ఉచిత పంటల బీమా పథకాన్ని అమలు చేయనున్నారు. అయితే ప్రస్తుత ఖరీఫ్ సీజన్ వరకు ఈ పంటలో నమోదైన పంటలన్నిటికీ ప్రభుత్వమే ఉచిత పంటల బీమాను కల్పించనుంది. ఇక వచ్చే రబీ నుంచి రెండు వేల పంతొమ్మిది కంటే ముందు ఉన్న విధానమే, అంటే ఎంపిక చేస్తున్న రైతులకు మాత్రమే పంటల బీమాను అమలు చేయనుంది. ఈ నిర్ణయానికి తాజాగా మంత్రివర్గ ఉపసంఘం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సిఫారసు చేసింది.
రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చే నాటికే పంటల బీమా అమలుకు వ్యవసాయ శాఖ టెండర్లు పిలిచింది. దీంతో వచ్చే సీజన్ నుంచి కొత్త విధానాన్ని అమలు చేయనున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల్లో ఖరీఫ్ రబీకి సంబంధించి సంస్థలను కూడా ఎంపిక చేసింది. అయితే గత వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన ఉచిత పంటల బీమా పథకంతో రైతులకు ఒరిగిందేమీ లేదని ఏపీ మంత్రుల ఉపసంఘం భావిస్తోంది. రామ్ చరణ్, ఉపాసన ఇద్దరూ కూడా తమ తమ పనుల్లో బిజీగా ఉంటారు. అందుకే క్లీంకారాన్ని చూసుకునేందుకు కేర్ టేకర్ను పెట్టారు. కరీనా కపూర్ కొడుకు తైమూర్ ఖాన్కు కేర్ టేకర్గా పనిచేసిన లలితను క్లీంకారా కోసం తీసుకొచ్చారు. అంతకుముందు ఈమె అంబానీ ఇంట్లో కేర్ టేకర్గా పనిచేసేవారట. చిన్నపిల్లల నర్సుగా కెరీర్ను ప్రారంభించిన లలిత అనంత్ అంబానీకి నానీగా మారిందట. అలా అంబానీ ఇంట్లో ఎన్నో ఏళ్లు కేర్ టేకర్గా పనిచేసి పిల్లల బాగోగులు చూసుకుందట. అనంత్ అంబానీ తనతో ఎంతో ప్రేమగా ఉంటారని లలిత చెప్పుకొచ్చారు. తైమూర్ ఖాన్కి కేర్ టేకర్గా వెళ్లడంతో జనాలకు ఎక్కువగా తెలిసిందని లలిత తెలిపారు. కరీనాకు మొదట్లో పిల్లల ఆలనా పాలనా చూసుకోవడం అంతగా వచ్చేది కాదట. కానీ త్వరగానే అవన్నీ నేర్చుకుని పిల్లలకు కావాల్సిన పనులన్నీ చేసి పెట్టేసేస్తుండేదట. ఇక ఇప్పుడు రామ్ చరణ్ ఉపాసనల కూతురు క్లీంకారకు కేర్ టేకర్గా వ్యవహరిస్తున్నానని అన్నారు. క్లీంకార గురించి చెబుతూ అనేక విషయాలను పంచుకున్నారు. కర్ణాటకలో కురుస్తున్న వర్షాలకు తుంగభద్ర డ్యాం గేటు విరిగికొట్టుకుపోయింది. శనివారం రాత్రి పదకొండు గంటలకు హోస్పేట్ వద్ద తుంగభద్ర డ్యాంలో వరద తగ్గడంతో గేట్లను మూసివేస్తున్న క్రమంలో పంతొమ్మిదో గేట్ చైన్ లింక్ తెగి కొట్టుకుపోయింది. దీంతో డ్యాం నుంచి నీరు ఏకధాటిగా దిగువకు ప్రవహిస్తూనే ఉంది. ఇప్పటి వరకు లక్ష క్యూసెక్కుల పైగా నీరు వృధాగా కిందికి పోయిందని అధికారులు పేర్కొన్నారు. ఈ ఒక్క గేటు విరిగి కొట్టుకుపోవడంతో తుంగభద్ర డ్యాం నుంచి అరవై టీఎంసీల నీరు వృధాగా పోనుందని తెలిపారు. మరోవైపు షిమోగాలో కురుస్తున్న ఎడతెరిపిలేని వర్షాలకు తుంగభద్ర డ్యాంలోకి భారీగా వరద నీరు చేరుతోంది. ఇక తుంగభద్ర డ్యాం గేట్ కొట్టుకుపోవడంతో నీరు దిగువకు వరదలాగా ప్రవహిస్తుండటంతో అధికారులు అలర్ట్ అయ్యారు. నదీ పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలను అప్రమత్తం చేశారు. వరద నేపథ్యంలో సురక్షితంగా ఉండాలని సూచించారు. ఈ క్రమంలోనే తుంగభద్ర నుంచి సుంకేసుల ప్రాజెక్టుకు ఏకంగా లక్ష క్యూసెక్ల వరద నీరు చేరుతుండటంతో ఇక్కడ కూడా అధికారులు అలర్ట్ అయ్యారు. తుంగభద్ర గేటు మరమ్మతులు పూర్తి చేసే వరకు సుంకేసుల ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగనుందని అధికారులు వెల్లడించారు. వరద ఎక్కువగా ఉండడంతో సహాయక చర్యలకు అడ్డంకిగా మారిందని చెప్పారు. తుంగభద్రలో వరద తగ్గాక అధికారులు మరమ్మతులు చేపట్టి విరిగిపోయిన గేటు స్థానంలో కొత్తది ఏర్పాటు చేయనున్నారు.
షిమోగాలో వర్షాలకు తుంగభద్ర డ్యాంకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. తుంగభద్ర నుంచి సుంకేసుల ప్రాజెక్టుకు లక్ష క్యూసెక్కుల వరద వచ్చి చేరుతోంది. నది పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచనలు చేశారు. గేటు మరమ్మతులు చేసే వరకు సుంకేసులకు వరద ప్రవాహం కొనసాగనుంది. వరద ఎక్కువగా ఉండడంతో సహాయక చర్యలకు ఆటంకంగా మారింది. తుంగభద్రలో వరద తగ్గాక అధికారులు మరమ్మతులు చేపట్టనున్నారు. మరోవైపు తుంగభద్ర డ్యాం గేటు కొట్టుకుపోవడంపైన ఏపీ సీఎం చంద్రబాబు ఆరా తీశారు. రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని సీఎం ఆదేశించారు. నిర్వహణలో లేని పాత గేటు కొట్టుకుపోయిందని సీఎంకు తెలిపారు. తక్షణం ప్రాజెక్టు వద్దకు డిజైన్ టీంను పంపాలని చంద్రబాబు సూచించారు. జలాశయంలో ఆరు మీటర్ల ఎత్తు వరకు నీరు ఉందని అధికారులు సీఎం చంద్రబాబుకు వివరించారు. స్టాప్ లాక్ అరేంజ్మెంట్ ద్వారా నీరు వృధా కాకుండా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.